Thank you my dear Bunny అని రీసెంట్గా మెగాస్టార్ చిరంజీవి పెట్టిన రిప్లై గుర్తుందా? ఇటీవల చిరు దేవుడి గదిలో అల్లు లెజెండ్ రామలింగయ్య ఫోటో కనిపిస్తున్న వైరల్ పిక్ గుర్తుందా? వీటిని బట్టి చూస్తే మెగా అల్లు కుటుంబాలు రెండు ఒకటేనని చాలా మంది కమెంట్స్ పెడుతున్నారు. ఫ్యాన్స్ మాత్రం విపరీతంగా దూషించుకుంటున్నారు. ట్వీట్ల మీద ట్వీట్లు పెట్టి రచ్చరచ్చ చేస్తున్నారు. అసలు రెండు ఫ్యామిలీల మధ్య ఏమైనా జరిగిందా అంటే ఎవరు స్పందించడం లేదు. అయితే ఎప్పటినుంచో మెగా అల్లు కుటుంబాల మధ్య వైరం ఉందని వార్తలు వస్తున్నాయి. పలుమార్లు అల్లు అరవింద్ క్లారిటీ ఇచ్చారు. కానీ ఏపీ అసెంబ్లీ ఎన్నికల ముందు నంద్యాల వైసీపీ అభ్యర్థి శిల్పారవి ఇంటికి అల్లు అర్జున్ వెళ్లడంతో మెగా ఫ్యాన్స్ తీవ్రంగా విమర్శలు చేశారు. అనుచిత వ్యాఖ్యలు చేసి నిందలు వేశారు. ఆ తర్వాత పవన్ గెలిచాక అల్లు అర్జున్ విష్ చేయలేదు. కానీ అల్లు అరవింద్ మాత్రం దర్శకులతో కలిసి వెళ్లి శుభాకాంక్షలు తెలిపారు. ఇక బన్నీ రీసెంట్గా మారుతీనగర్ సుబ్రహ్మణ్యం మూవీ ఈవెంట్లో తనకు నచ్చితే వస్తానంటూ కమెంట్స్ చేశారు. దీంతో మెగా ఫ్యాన్స్ పవన్ను ఉద్దేశించి వ్యాఖ్యలు చేశారని ఊహించి వివిధ రకాలుగా నెట్టింట కమెంట్లు పెట్టారు. అల్లు అరవింద్పై అనుచిత వ్యాఖ్యలు చేశారు. కానీ బన్నీ వాటిపై నేరుగా స్పందించలేదు. చెప్పాలంటే అల్లు అర్జున్ ఇప్పటి వరకు చిరంజీవి గౌరవానికి భంగం కలిగించే విధంగా ఎప్పుడూ ప్రవర్తించలేదు. ఏ విధంగా తప్పుడు వ్యాఖ్యలు చేయలేదు. మెగా కాంపౌండ్ నుంచి సినీ ఇండస్ట్రీలోకి వచ్చిన ఆయన చిరును ఎప్పుడూ అవమానించలేదు. కొన్నేళ్ల క్రితం పవన్ విషయంలో మాత్రమే చెప్పను బ్రదర్ అని అన్నారు. అందుకు కారణాన్ని ఓసారి వివరించారు. మొన్న చేసిన వ్యాఖ్యలతో చిరుకు ఎలాంటి సంబంధం లేదు. ఇక ఏపీ అసెంబ్లీ ఎన్నికల వేళ నంద్యాల వెళ్తే రచ్చరచ్చ చేశారు. అయితే తానెందుకు నంద్యాల వచ్చారో క్లారిటీ ఇచ్చారు బన్నీ. తన స్నేహితుడు కాబట్టి వచ్చానని చెప్పినా మెగా ఫ్యాన్స్ వినలేదు. అయితే ఒకింట్లో నలుగురు ఉంటే ఒక్కొక్కరికి ఒక్కో ఆలోచన, అభిరుచి ఉంటాయి. అలాంటిది అల్లు అర్జున్ వైసీపీకి ఎలాంటి మద్దతు పలకకుండా స్నేహితుడి ఇంటికి వెళ్తే తప్పేంటి అని ఆయన ఫ్యాన్స్ ప్రశ్నిస్తున్నారు. అనవసరంగా నాగబాబు ట్వీట్ పెట్టి డిలీట్ చేయడం, మళ్ళీ యాక్టివ్ చేయడం వంటి పనులు చేశారని చెబుతున్నారు. రీసెంట్గా పవన్ కూడా హీరోలు స్మగ్లర్ల వంటి పాత్రలు చేస్తున్నారని ఆరోపించారు. దీంతో అది పుష్ప మూవీపై పరోక్షంగా పవన్ డైలాగ్ వేసినట్లు చెబుతున్నారు. ఏదేమైనా అల్లు అర్జున్ ఇప్పటి వరకు నేరుగా మెగా ఫ్యామిలీ మెంబర్స్పై ఎవరిపై కమెంట్స్ చేయలేదు. తనకు నచ్చింది చేసుకుంటూ వెళ్తున్నారు. చిరు ఎలా ఎప్పుడు గౌరవం ఇవ్వాలో ఇస్తున్నారు. చిరు ఇంట జరిగిన వేడుకలకు హాజరవుతున్నారు. వివిధ సందర్భాల్లో విషెస్ చెబుతున్నారు. సోషల్ మీడియాలో మెగా ఫ్యాన్స్ ఎలాంటి అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నా స్పందించడం లేదు. కానీ నెట్టింట రెండు కుటుంబాల ఫ్యాన్స్ మధ్య వార్ ఆగడం లేదు. రోజు రోజుకు పెరుగుతోంది. కాబట్టి ఇప్పుడు కామన్ ఫ్యాన్స్ సోషల్ మీడియాలో జోరుగా స్పందిస్తున్నారు. మెగా బ్రదర్ నాగబాబు ఆ రోజు ఆ ఒక్క ట్వీట్ పెట్టకపోయి ఉంటే ఇంత మాటల యుద్ధం జరిగి ఉండేది కాదని కొందరు చెబుతున్నారు. స్వేచ్ఛ అనేది అందరికీ ఉంటుందని, కాబట్టి బన్నీ కూడా అందుకే తన ఫ్రెండ్ ఇంటికి వెళ్ళి ఉంటారని అంటున్నారు. సాధారణంగా మెగా ఫ్యామిలీలో చిరంజీవి ఎంతో హుందాగా ఉంటారని అందరూ చెబుతుంటారు. ఇప్పుడు ఆ హుందాతనం మళ్ళీ బన్నీలో కనిపిస్తుందని చెబుతున్నారు. ఎవరికి ఏం అనకుండా సైలెంట్గా తన పని తాను చేసుకుంటున్నారని కొనియాడుతున్నారు. ఏదేమైనా సోషల్ మీడియాలో జరుగుతున్న రచ్చను ఆపాలని కోరుతున్నారు. ఇప్పటికైనా నాగబాబు పెద్దగా బాధ్యతలు తీసుకుని ఇష్యూ క్లియర్ చేయాలని సజెస్ట్ చేస్తున్నారు. లేకుంటే పరిస్థితులు శరవేగంగా మారుతాయని సూచిస్తున్నారు.